Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ milk, పాలు, dry fruits అన్నీ వేసుకుని పాలు తయారు చేస్తున్నానండి. ఈ milk తాగితే మనకు జుట్టు ఊడిపోవడం అనేది ఉండదు. అలాగే బలహీనంగా ఉన్న వాళ్ళకి కూడా బలం వస్తుంది, గుండె బలం, మన ఆరోగ్యం. అందుకనే ఈ milk ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సిన dry fruits తీసుకున్నానండి. కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ ఇవన్నీ తీసుకున్నాను. ఇవి వాటర్లో వేసి నానబెట్టుకుందాం. ఒక ఏడు పలుకులు తీసుకున్నాను. ఒక ఏడు పలుకులు తీసుకున్నాను జీడిపప్పు. ఇవి వాటర్ వేసి నానబెట్టుకుందాం. బాదం బాదం పప్పు తీసుకున్నాను. ఈ బాదం పప్పు కూడా ఒక బౌల్లో వేసేసుకుని నానబెట్టుకుందాం. ఇట్లా నానబెట్టుకుందాం. ఇది నానిన తర్వాత ఒక వన్ అవర్ ఇట్లా నానబెడతాను. నానబెట్టుకుని అప్పుడు మనం వీటిని ఏం చేయాలో చూద్దాము. అలాగే కొన్ని కిస్మిస్లు కూడా వేసుకుంటున్నాను. చూడండి, కొన్ని కిస్మిస్లు కూడా జీడిపప్పులో వేసేసుకుని ఇవన్నీ dry fruits నాననిచ్చి ఈ milk ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. పప్పులు, బాదం పప్పులు నానిపోతే ఇట్లా పొడి తీసేసుకుందాం. ఈ పాలు తాగితే మనకి జుట్టుకు బలం, జుట్టు పెరుగుతుంది, జుట్టు ఊడిపోకుండా ఉంటుంది, మనకి ఎంతో ఆరోగ్యం అండి. ఈ బాదం పప్పు జీడిపప్పుతో కలిసి milk చేసుకుంటున్నాం. ఇట్లా అన్నీ ఒలిచేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకుంటాను. జీడిపప్పు కిస్మిస్లు కూడా దీనిలో మిక్సీ జార్లో వేసేసుకుంటాను. చూడండి, ఏడు మిరియాలు వేసుకుంటున్నానండి. అలాగే రెండు స్పూన్లంతా షుగరు ఈ మిక్సీ జార్లోనే వేసేసుకుందాం. అలాగే ఈ మిక్సీకి పట్టుకోవడానికి కొన్ని పాలు వేసుకుంటున్నాను. చిన్న గ్లాస్ నేను పాలు వేసుకున్నాను. ఇవి పట్టేసి చూద్దాం ఏం చేయాలో. చిన్న గిన్నె పెట్టుకున్నానండి ఈ milk తయారు చేసుకోవడానికి. దీనిలో చూడండి, ఒక పెద్ద కప్పు పాలు తీసుకున్నాను. చిక్కడ పాలు తీసుకున్నాను.
ఈ పాలు కొంచెం మరగనిద్దాము. చూడండి, పాలు చక్కగా మరుగుతున్నాయి కదా. దగ్గర దగ్గర ఇవి అర లీటర్ పాలు ఉంటాయండి. హాఫ్ లీటర్ పాలు, పెద్ద కప్పు ఇది హాఫ్ లీటర్ అది. చూడండి, మీగడ కూడా ఉంది. ఇది బర్రె పాలు. ఇప్పుడు నేను dry fruits మిక్సీ పట్టుకున్నాను కదా, జీడిపప్పు, కిస్మిస్, అలాగే బాదం పప్పును ఇది కూడా దీనిలో వేసేసుకున్నాను. ఇది కూడా వేసేసుకుని ఇట్లా మంచిగా కలుపుకున్నాను. ఎంతో టేస్టీగా ఉంటుంది, మనకు బలం, అలాగే మన జుట్టుకు కూడా బలం అండి. జుట్టు ఊడిపోకుండా జుట్టు కూడా ఎదుగుతుంది ఈ milk తాగితే. ఇలా కొంచెం మసలనిద్దాం. దీనిలో ఏంటంటే కొంచెం కస్టర్డ్ పౌడర్ వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసాను. ఇది కూడా వేసేసి ఇట్లా కలిపేసుకుందాం, ఉండలు లేకుండా కలిపేసుకుందాం. milk కాగిపోయి మరిగిపోతున్నాయి చూడండి. ఇట్లా మనం కలుపుకుంటూ ఉంటే పైన ఫ్లేవర్ కోసం కుంకుమ పువ్వు వేసుకుంటున్నానండి. కుంకుమ పువ్వు వేసుకున్నాను అంతే. స్టవ్ బంద్ చేసేద్దాం. వెచ్చగాని బాగా వేడిగా ఉంటే తాగలేము, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగొచ్చు. ఇలా ముగ్గురికి వస్తాయండి పాలు. పైన గార్నిష్ కోసం కుంకుమ పువ్వు వేస్తున్నానండి.
చూడండి, ఎంతో బలమైన పాలండి. మనకు జుట్టు ఊడిపోతున్నా జుట్టు ఊడిపోకుండా ఆగుతుంది, జుట్టు ఎదుగుతుంది. అలాగే మనకు ఎంతో బలహీనంగా ఉన్నప్పుడు ఈ పాలు తాగితే ఇట్లా చేసుకుని బలం, నీరసం తగ్గుతుంది. చూడండి, ఈ డ్రై ఫ్రూట్తో ఈ milk పాలు ఇలా చేసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ milk video, dry fruits milk video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. Thank you for watching.